మీకోసం అయితే ఒక తాజా అప్డేట్, తాజా జాబ్ మేళాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అదేనండి, హైదరాబాద్ లోని వన్ not eight అంబులెన్స్ లో పనిచేయడానికి డ్రైవర్స్ కావాలి అని చెప్పేసి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. హైదరాబాద్ మేనేజర్ నవీన్ గారు ఒక మంచి జాబ్ మేళాను రిలీజ్ చేసినట్టుగా తెలుస్తుంది అనమాట. అయితే ఈ రోజు కింగ్కోటిలోని గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి one nought eight ambulance office ఉంది కదా, వెళ్ళండి. జాబ్ కావాల్సినటువంటి పత్రాలు లైక్ పెద్దగా చదివేం అవసరం లేదు, టెన్త్ పాస్ అయితే చాలు. డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, బ్యాడ్జీ నెంబర్ ఉండాలి, ఇంకా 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 మీ అద్భుతమైన పర్ఫార్మెన్స్ కి ఏమైనా సర్టిఫికేట్లు ఉన్నా కూడా ఈ రోజు జారీ చేయొచ్చు అనమాట. ఓకేనా? అదేవిధంగా ఇంకా మీకు ఏమైనా మరిన్ని డౌట్స్ ఉన్నాయనుకో, సో వివరాలు తెలుసుకోవడానికి మీకు మీరు సంప్రదించవలసిన నెంబర్లను కూడా మీకు డిస్ప్లే మీద ప్లే అవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. కానీ అంబులెన్స్ లో డ్రైవర్ జాబ్ దానమ్మ ఆ కిక్కే వేరు కదా, ఆ రెస్పెక్టే వేరబ్బా. ఎందుకంటే ఎంత ట్రాఫిక్ ఉన్నా, ఎంత గుంపులో గోవిందైనా, ఏదైనా కుయి కుయి కుయికైనా హారన్ మోగితే చాలు. ఈవెన్ పోలీసు వాళ్ళ పనులైనా సరే పక్కగా జరగాల్సిందే, మామూలు ఉందా కాదు కదా. ఎనివే, ఈ యొక్క అవకాశాన్ని డ్రైవర్ అన్న ఎవరెవరికైతే జాబ్ నీడ్ ఉందో.